హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మన జీవితంలో మనందరికీ సమస్యలు వస్తాయి. అప్పుడు మనపై ఒత్తిడి పెరుగుతుంది. అప్పుడు మానసికంగా కుంగిపోతాం. జీవితం అంటే కొంచెం భయం ఏర్పడుతుంది. ఆ క్షణం మనం ఏం చేస్తామో తెలుసా? బాధ వల్ల భయపడుతూ కూర్చుంటాం. ఆ బాధ, భయం మనని బలహీనులుగా చేస్తుంది. కానీ ఇక్కడ ఓ చేదు నిజం ఏంటి అంటే, ఈ లోకంలో బలహీనులకి చోటు లేదు. నీ కన్నీళ్ళను చూసి ఎవరూ నీ దగ్గరికి రారు. నీ బాధను విని ఎవరూ నీకు ఓదార్పు చెప్పరు. నువ్వు పడిపోయావంటే నవ్వే వాళ్ళు వంద మంది ఉంటారు. కానీ నిన్ను లేపడానికి ఒక్కరు కూడా దొరకడం కష్టమే. అందుకే ఎప్పుడైనా జీవితం మీద ఆశతో కాదు, కసితో, కోపంతో బ్రతకాలి. ఆశ పెట్టుకున్న వాళ్ళని ఎప్పుడైనా మోసం చేస్తుంది ఈ లోకం. కానీ కసితో పోరాడిన వాళ్లకు మాత్రం వంగి నమస్కరిస్తుంది. అందుకే బాధతో కూర్చోకుండా కసితో లేచి నిలబడు. నీ జీవితానికి నిజమైన శత్రువు నీ భయమే. ఈ భయం, బాధ అనేవి వైకుంఠపాళి ఆటలో పాములాంటివి. నీ బాధ, భయం కూడా ఆ పాములా నీ శక్తిని హరించి వేస్తుంది. అప్పుడు ఎవరి మీదనో ఫిర్యాదు చేస్తూ ఏడుస్తూ బ్రతికితే ఈ సమాజంలో పనికిరాని వాడిగా మిగిలిపోతావు. కానీ అదే బాధని, భయాన్ని కసిగా, కోపంగా మార్చుకొని పైకెదిగితే ఓ రాక్షస శక్తిగా మారగలవు. చిరుత వేటాడేటప్పుడు ఆశతో పరిగెత్తదు, ఆకలితో వేటాడుతుంది. ఈ క్షణం అది దొరకకపోతే ఆకలితో తను చస్తానన్న విషయం దానికి బాగా తెలుసు. అందుకే ఆశతో కాదు, కసితో వేటాడుతుంది. అవసరమైతే కొన్ని మీటర్ల దూరం ముందుకి దూకి తన వేటను అందుకుంటుంది. కాబట్టి అది వేటలో ఎప్పుడూ ఓడిపోదు. అలాగే మన జీవితంలో కూడా మనం కసితో పరిగెత్తకపోతే ఇతరులు మనని గెలవనివ్వరు. నువ్వు విద్యార్థివైతే పరీక్షలో తప్పిపోయి బాధతో ఇంట్లో కూర్చుంటే నిన్ను పనికి రానివాడిగా చూస్తుంది లోకం. ఇంతకుముందు తరగతిలో ఏదో అదృష్టం బాగుండి పాస్ అయ్యాడు అని హేళన చేస్తుంది. అదే నువ్వు రెండోసారి, మూడోసారి ప్రయత్నించి విజేతవైతే అదే లోకం నిన్ను విజేతగా కీర్తిస్తుంది. నువ్వు వ్యాపారివైతే నీ వ్యాపారంలో నష్టపోయి ఇంట్లో కూర్చుంటే చులకనగా చూస్తుంది లోకం. అదే మళ్ళీ ప్రయత్నించి విజేతగా మారితే అదే లోకం నీకు వంగి నమస్కరిస్తుంది. అందుకే భయపడుతూ బ్రతికేవాడు ఎప్పుడూ ఓడిపోతాడు. బాధతో బతికేవాడు బలహీనుడవుతాడు. కానీ కసితో బతికేవాడు తప్పకుండా విజయం సాధిస్తాడు, గెలుస్తాడు. కాబట్టి ఆశతో ఎదురు చూడకు, కసిగా కార్యక్షేత్రంలో దూకి నీకు కావాల్సింది గెలుచుకో. కాలం నిన్ను ఓడించి నీ చావుని నీ ముందుకు తేకముందే ఇప్పుడే ప్రాణం పోతుందేమో అన్నంత కసిగా పోరాడు. అప్పుడు మాత్రమే గెలవగలవు. గుర్తుంచుకో, ఈ ప్రపంచం బలహీనులను గుర్తుంచుకోదు. కసితో పోరాడి విజయం సాధించిన వారిని మాత్రమే చరిత్ర పుటల్లో దాచుకుంటుంది. కాబట్టి కసితో పోరాడి గెలువు.